హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి బ్లాగ్ వచ్చేసి ఇంట్లోనే షూట్ చేస్తున్నానండి. అంటే ఫ్రైడే కదండి, ఇవాళ శుక్రవారం కాబట్టి ఏదో నాకు తెలిసినంత వరకు ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. దానికి సంబంధించిన వీడియో పెడదాం అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ చేయడానికి, ఏదో ఒక వీడియో అన్నా తీసి పెట్టాలి కదా అనేసి వీడియో షూట్ చేస్తున్నాను. ఏం లేదండి, మన శుక్రవారం కాబట్టి మా ఇంట్లో నాకు తెలిసినంత వరకు పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ గడపకు పూజ చేసుకోవాలి కదండి. మన ఇంట్లో ఫస్ట్ గడప వచ్చి మనకు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఫస్ట్ గడపకి నిండుగా పసుపు పూసేసి మంచిగా బొట్లు పెట్టి ముగ్గు వేసి అలంకరించుకొని దాని తర్వాత ఇంకా దేవుడి ఫోటోలకి మనం పూజ చేసుకోవాలి. అందుకనేసి ఫస్ట్ గడపకి పసుపు రాస్తున్నాను. లేదండి, ఇవాళ కొంచెం టైం కూడా అయిపోతుంది డ్యూటీకి, అందుకనేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఈరోజు టైం లేదు, 9 అయిపోయింది. ఇంకా నేను 9:30కి 9:45 అంతా డ్యూటీలో ఉండాలి. కానీ ఇప్పటికే 9:30 అవుతుంది. ఇంకా 15 మినిట్స్లో నా పూజ అంతా అయిపోయి నేను డ్యూటీకి వెళ్ళాలంటే లేట్ అయిపోతుంది. అందుకనేసి కొంచెం నీట్గా కూడా చేయట్లేదు, టైం అయిపోయింది కాబట్టి. ఒక 10 మినిట్స్లో నేను డ్యూటీలో ఉండాలంటే నాకు ఆల్మోస్ట్ చాలా టైం అయిపోతుంది. కాబట్టి కొంచెం మామూలుగా అయితే ఇంకా కొంచెం నీట్గా చేస్తాను, నిదానంగా బొట్లు పెట్టి ప్రశాంతంగా. మనం ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే మెయిన్ టైం ఉండాలి. నాకు ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే లేదండి, టైం అయిపోతుంది. ఏదో నాకు తెలిసినంత వరకు హడావిడిగా చేస్తున్నాను. మామూలుగా అయితే నిదానంగా ముగ్గులు వేసి పూలు పెట్టి గడపకి నీట్గా పూజ చేసుకుంటాను. కానీ ఈరోజు అంత టైం లేదండి, అందుకని కొంచెం తొందర తొందరగా చేసుకుంటున్నాను. మామూలుగా అయితే గడపకి ఇలానే నేను ముగ్గు వేసుకుంటాను. మనం ఇంట్లో పూజ చేయాలంటే కనీసానికి కనీసం ప్రశాంతంగా దేవుడికి మనం పూజ చేసుకోవాలంటే టైం ఉండాలి. దేవుడు నాకు ఆ టైం అంత ప్రశాంతతని ఇవ్వలేదనుకుంటున్నాను, ఎందుకంటే నాకు డ్యూటీ టైం అయిపోతుంది కాబట్టి.
వీడియోస్ చేయడానికి నాకు టైం కుదరట్లేదండి, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళాలి, డ్యూటీ చేసుకొని మళ్ళీ నేను నైట్ డ్యూటీ కూడా చేస్తాను. మార్నింగ్ డ్యూటీ ఉంది, నాకు నైట్ డ్యూటీ ఉంది కాబట్టి రెండింటి వల్ల కొంచెం కష్టం అవుతుంది. కాకపోతే ఏం చేయలేము, ఇంకా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించుకొని కొంచెం కష్టమైనా భరించాలి. యాక్చువల్గా నాకు వీడియో షూట్ చేయడం కానీ ఎడిటింగ్ కానీ ఏది రాదండి. నాకేదో తెలిసినంత వరకే నేను వీడియో తీస్తున్నాను. నాకు ఇంతవరకు వీడియో ఎడిటింగ్ కానీ షూటింగ్ ఏం రాదు. నార్మల్గా నా మొబైల్లో ఏదో నాకు తెలిసినంత వరకు ఇంకా వీడియోలు పోస్ట్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. నాకు కనీసానికి కనీసం పూజ చేయాలంటే మినిమంగా మంచిగా పువ్వులు ఉండాలి మెయిన్. ఎంత ఎక్కువ పువ్వులు పెడితే నాకు అంత ప్రశాంతంగా పూజ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అందుకని నేను ఫస్ట్ ఏది ఏమైనా అయిపోయి పువ్వులు ఉండాలి మంచిగా, దేవుడికి అలంకరించి పూజ చేసుకుంటే ఓ ఈరోజు నాకు పూజ చేసినంత ప్రశాంతంగా ఉంటుంది. చామంతి పూలు భలే ఉన్నాయి కదండి, బాగున్నాయి. కానీ కాస్ట్ కూడా ఇప్పుడు ఎక్కువే ఉన్నాయి, కానీ కాలు కిలోని 80-90 రూపీస్ పడుతుందండి. పెద్ద పెద్ద పువ్వులే వచ్చాయి. నేను అంగడికి వెళ్ళేసి ఆ తమలపాకులు, ఆకు, ఒక్క అరటిపండ్లు తీసుకొచ్చే టైం కూడా లేదండి. ఇంట్లో మామిడి పండు ఉండింది, మామిడి పండు దేవుడికి నైవేద్యంగా పెట్టేసి దీపారాధన చేసుకుందామని చేస్తున్నాను. ఇంట్లో మామిడి పండు తప్ప ఇంకా ఆకు పండ్లు, ఆకు ఒక్క అవేం లేవండి. ఇంకా నేను వెళ్ళేంత టైం లేదు. నాకు తెలియకుండా ఏమైనా పూజలు తప్పు ఏమైనా చేసుంటే, మీకేమైనా తెలుసుంటే, నాకు తెలియనిది ఏదైనా నేను చేసుంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దీపారాధన అయిపోతుంది. ఒక పక్క ప్రశాంతంగా కూడా లేదండి, టైం అయిపోతుంది, సార్ ఎక్కడ అరుస్తారు అనేసి. అందుకే వెంట వెంటనే కొంచెం కొంచెం ప్రశాంతంగా అయితే దీపం పెట్టలేదనుకోండి, టైం అయిపోయింది అనేసి. అంటే వెళ్ళి ఏమన్నా అంటే తిట్టించుకోవాలి కదండి, ఆ టెన్షన్తో కొంచెం ప్రశాంతంగా దీపం పెట్టలేకపోతున్నాను. నేను ఎక్కువ లేదండి, దీపాలు కొంచెంగానే పెట్టుకుంటాను. మామూలుగా ఇంకా వీక్లీ కానీ 2 వీక్స్ కానీ ఒకసారి వాష్ చేసుకోవాలంటే కొంచెం కష్టమైపోతుంది. నేనైతే క్లీన్ చేయను, పాపం మా అమ్మ క్లీన్ చేస్తారు. అమ్మకు చాలా కష్టం అయిపోతుంది. ఇవి ఇత్తడివి కదండి, కూర్చొని ఓపికగా ఆమె కడిగేదానికి కనీసానికి కనీసం హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుంది. ఆమె చేస్తుంది పాపం, ప్రశాంతంగా నిదానంగా చేస్తారు కాబట్టి. నేనన్నా ఫాస్ట్గా క్లీన్ చేసేస్తాను కానీ పాపం అమ్మ నిదానంగా కూర్చొని కడుగుతారు. ఫైనల్లీ ఫ్రైడే పూజ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please subscribe, share చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు తెలియక ఏమన్నా తప్పులు కానీ వీడియోస్లో కానీ ఏమన్నా ఉంటే ప్లీజ్ చెప్పండి. Thanks అండి. ఇవాళ వీడియో అయిపోయింది. నాకు టైం కూడా లేని టైంలో ఇదే ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను. అంటే కనీసానికి కనీసం ఎలా ఉండొచ్చు, కనీసానికి కనీసం ఇంకా ఒక వీడియో అన్న వీక్లీ వన్స్ అన్న వీడియో సెండ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఎలా ఉందో చూసి చెప్పండి. నేను పూజ చేసుకున్న విధానం మీకేమనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Thank you so much. Please support చేయండి.